ఆంధ్రప్రదేశ్లోని ఒక పచ్చని గ్రామంలో సీనయ్య అనే ఒక శ్రమజీవి రైతు ఉండేవాడు. అతనికి మొత్తం 15 ఎకరాల సారవంతమైన భూమి ఉండేది. ఆ 15 ఎకరాల్లో మిర్చి, వంకాయ, బెండతోటలు పండిస్తూ ఉండేవాడు. కొంతకాలంగా సీనయ్య పొలంలో వరుస కష్టాలు మొదలయ్యాయి. ముఖ్యంగా మైట్స్, నల్లి మరియు త్రిప్స్, నల్లమచ్చల పురుగు దాడి ఉధృతమైంది. సీనయ్య ఎన్నో రకాల మందులు, చిట్కాలు వాడాడు. కాని అవి ఏవీ పనిచేయలేదు. అధిక ఖర్చు మరియు పంట నష్టం వల్ల సీనయ్య తీవ్ర ఆర్థిక నష్టంలో కూరుకుపోయాడు. ఒకానొక రోజు పొలం గట్టుపై దిగులుతో కూర్చున్న సీనయ్యను చూసి బేయర్ కంపెనీకి చెందిన ఒక ఫీల్డ్ ఆఫీసర్ ఆగి పలకరించాడు. సీనయ్య తన బాధనంతా వివరించాడు. పొలాన్ని పరిశీలించిన ఆ అధికారి సీనయ్య సమస్యకు కారణం పీల్చే మరియు కొరికే పురుగులు రెండూ ఒకేసారి దాడి చేయడమేనని గుర్తించాడు. ఆ బేయర్ ప్రతినిధి నమ్మకంగా ఇలా చెప్పాడు: మీరు ఏమీ బాధపడకండి. ఈ పురుగు మరియు నల్లి సమస్యలకు మా బేయర్ కంపెనీ నుంచి వచ్చిన కామలస్ అనే అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది. ఆ ఫీల్డ్ ఆఫీసర్ కామలస్లోని రెండు రసాయనాల విధి విధానాలను వివరించాడు. 1. టెట్రానిలిప్రోల్. ఇది పురుగుల కండరాల వ్యవస్థను నియంత్రించి పురుగు తినడం ఆపేసి చనిపోయేలా చేస్తుంది. 2. స్పైరోటెట్రామాట్. ఈ కెమికల్ పురుగుల శరీరంలో కొత్తగా శక్తి తయారీని ఆపుతుంది. ఇది మొక్కలో రెండు వైపులా కదులుతూ నల్లిని కూడా చంపుతుంది. అంతేకాకుండా ఆ అధికారి ఒక కీలకమైన సలహా ఇచ్చాడు. కామలస్ మందును మీరు సర్ఫాక్టెంట్తో తప్పకుండా కలిపి పిచికారీ చేయాలి. సర్ఫాక్టెంట్ కలపడం వల్ల మందు మొక్క ఆకుకు గట్టిగా అంటుకుని వర్షం వచ్చినా కడిగిపోకుండా ఉంటుంది. దీనివల్ల రసాయనం మొక్కపై ఒక రెండు లేయర్ల రక్షణ కవచంలాగా పనిచేసి మీ పంటకు దీర్ఘకాలిక రక్షణ లభిస్తుంది. శాంతినిధి మాటలతో సీనయ్యలో మళ్లీ ఆశ చిగురించింది. వెంటనే ఆయన చెప్పిన మోతాదు, సరైన విధానం మరియు సర్ఫాక్టెంట్ కలిపి సీనయ్య కామలస్ మందును తన 15 ఎకరాల పొలం మొత్తానికి పిచికారీ చేశాడు. కొన్ని రోజుల తర్వాత సీనయ్య ఆశ్చర్యానికి గురయ్యాడు. పురుగుల దాడి పూర్తిగా తగ్గి రెండు లేయర్ల రక్షణ వల్ల పంటలు ఆరోగ్యంగా పచ్చగా మారాయి. సీనయ్య పంట కోసి రికార్డు స్థాయిలో లాభం పొందాడు. అప్పులన్నీ తీర్చుకుని సీనయ్య మనసు శాంతించింది. ఆ రోజు నుండి సీనయ్య సరైన జ్ఞానం, సాంకేతికత విలువను నమ్ముకుంటూ గ్రామంలోని ఇతర రైతులకు మార్గదర్శకుడిగా నిలిచాడు.